హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మీకు ఒక స్వీట్ చూపిస్తానండి. బట్ ఇదేంటి డిఫరెంట్గా ఉందని అనుకోవద్దు. వేసే ప్రాసెస్, అలానే ఇది ఏ ఊరు, ఏంటి ఈ స్వీట్ పేరేంటి అన్నది క్లియర్గా అన్నీ చూపిస్తానండి. ఇక్కడున్న అంకుల్ని అడిగాను నేను. సో ఈ అంకుల్ మాత్రం ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారంటండి. చూసారా అది ఎంత డిఫరెంట్గా ఉందో వేసేది, అన్నీ క్లియర్గా చూపిస్తాను. చూసారండి, ఇవే పిచ్చి గుళ్ళు అంటారు కదా, సో అవి అనమాట. అంటే గరాజీలు అంటారు కదా, సో అవి చాలా ఈజీ. బట్ చూసారా ఎలా వస్తుందో, ఒక అంటే గిన్నెకి చిన్న చిన్న హోల్స్లా పెట్టున్నట్లుగా ఉంది. చాలా సన్నగా స్మూత్గా వస్తుందండి. ముందుగా మనం ఇది ఎక్కడో ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ మనం చూసేది నగరం అండి. మనం నగరంలో ఉన్నాం. నగరంలో ఫేమస్ స్వీట్ చెప్పాను కదండి, పిచ్చిగుళ్ళు అంటే గరాజీ అని కూడా అంటారండి దీన్ని. ఇవి చాలా బాగుంటాయంట. బట్ నేను ఎప్పుడూ తినలేదండి, ఫస్ట్ టైం తింటున్నా. మా హస్బెండ్ చెప్పారు. చూడంగానే మన్ అంటే సంథింగ్ డిఫరెంట్ అనిపించింది నాకు. మన పిచ్చుగుళ్ళు ఎలా అయితే గజిబిజి గజిబిజిగా ఉంటాయి, సో అలా ఉందన్నమాట. ఒకసారి బాక్స్ కూడా ఓపెన్ చేసి చూశాను. యాక్చువల్ మేము కూడా టూ బాక్సెస్ తీసుకున్నాం అనుకోండి, అవి మీకు చూపిస్తాను. ఇందులో మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అంట. సో చూసారు కదా, గరాజీలు గరాజీలు లేకపోతే పిచ్చిగుళ్ళు. అలానే ఇక్కడ సో సమ్ బ్రెడ్స్, రస్కులు అంటాం కదా, సో రస్కులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి చూసారు, ఇవి నాన్ రొట్టెల టైప్ అంటండి. బట్ డిఫరెంట్గా అనిపించింది. ఇవి త్రీ డేస్ ఉంటాయని చెప్పారు. బట్ ఎందుకులే ట్రై చేయటం అని తీసుకోలేదు. బట్ రస్కులు కూడా చూసాం కానీ అవి కూడా ఏం తీసుకోలేదండి. సో ఇక్కడ ఫేమస్, నగరంలో ఫేమస్ స్వీట్ వచ్చి గరాజీ మాత్రం తీసుకోవాలి కదండి, ఖచ్చితంగా తీసుకున్నాము ఇవైతే. సో కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ అలా చెప్పారు. బట్ నేను బార్గెన్ చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను. ఒక్కొక్క బాక్స్ వచ్చి two boxes two hundred. So one box ఏమో మా ఫ్రెండ్కి ఇచ్చాము, వన్ బాక్స్ మేము తీసుకొచ్చామండి ఇంటికి. బట్ భలే అనిపించింది నాకైతే. సో ఇక్కడ చూసారు ఎలా వేస్తున్నారో. ఏమి లేదండి దీని ప్రాసెస్, జస్ట్ బియ్య పిండి అంటండి. బెల్లం పాకంలో ఈ బియ్య పిండిని కలిపి సో ఇలా చేస్తారంటండి, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్. బట్ మనం ట్రై చేయాలంటే రాదండోయ్, దయచేసి ఎవరో ట్రై చేయొద్దు, సొంత ప్రయోగాలు మాత్రం చేయొద్దండి. అంటే కొంచెం కష్టంతో కూడుకున్నది. నాకైతే భలే అనిపించింది ఇవి చూడంగానే. సో ఒక్కసారి ఆగేసి ఒక క్లిప్ తీసానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈ స్వీట్ మీరు తినుంటే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. బట్ నేను మాత్రం ఫస్ట్ టైం తిన్నానండి. స్వీట్ అయితే బాగుందండి. బెల్లం బెల్లమే కదా, సో హెల్త్కి మంచిదే కాబట్టి సో నో ప్రాబ్లం. షుగర్ అయితే కొంచెం ఆలోచించేదాన్నే. బట్ నచ్చిన ఫుడ్ తినేటప్పుడు ఏదైనా సరే తప్పదు కదండి, ఒక్కసారి కదా మనం తినేది, రెగ్యులర్గా తినము కాబట్టి. So no problem. Anyway sweet మాత్రం చాలా బాగుంది. Thank you అండి, thank you for watching.